హలో అండి అందరికీ, నేను మీ Anuradha. Welcome back to AnuKRVLOGS. ఈరోజు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. కప్పు గోధుమ పిండి, ఉల్లిపాయలుంటే సరిపోతుంది ఈ రెసిపీకి. రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా కర్రీ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ విధంగా మనం చపాతీలు చేసుకున్నట్టయితే చూస్తుంటేనే నోట్లో వాటర్ ఊరుతున్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండి ఇది ప్యాకెట్ పిండియే. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్న ముక్కలుగా తరుక్కొని తీసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకొని తీసుకుంటే చూడడానికి చాలా బాగా కనిపిస్తాయి. ఈ విధంగా కట్ చేసుకొని చేత్తో కొంచెం ప్రెస్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర తరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. కారం, ఉప్పు, పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాముని కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్కి ముందుగా ఒక స్పూన్ పెసరపప్పుని, ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని నానబెట్టుకొని తీసుకున్నాను. మీరు వద్దనుకుంటే ఇవి స్కిప్ చేసి కూడా చేయొచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే మనకి ఆనియన్స్ కూడా విడివిడిగా అయిపోతాయి. వాటర్ ఏమి ఎక్కువ పట్టవు ఇందులో కలుపుకోవడానికి. ఆనియన్స్ వేసాము కాబట్టి ఆనియన్లో నుండి కొంచెం వాటర్ అనేది ఊరుతుంది కాబట్టి కొంచెం వాటర్ని వేసుకొని పిండిని తడుపుకుంటే సరిపోతుంది. మనం పిండిని కొద్దిసేపు మర్దన చేసుకోవాలి. అప్పుడే మనకి పిండి సాఫ్ట్గా అయ్యి చేసుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి పిండిని కొద్దిసేపు మర్దన చేసుకొని తీసుకోండి. పిండి కన్సిస్టెన్సీ కొంచెం సాఫ్ట్గానే ఉండాలి, మనకు ఒత్తుకోవడానికి ఈజీగా ఉండే విధంగా. చూస్తున్నారు కదా, ఒక 2 నిమిషాల పాటైనా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు ఒక పేపర్ని తీసుకొని దానిపైకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఒక chapati సైజ్ అంతా పిండి ముద్దని తీసేసుకొని ఒత్తేసుకోవడమే. chapati కర్రతో కూడా చేసుకోవచ్చు, కానీ ఈ విధంగా చేసుకోవడం వల్ల రౌండ్ షేప్లో వస్తాయి. మనం చేయాలి అనుకున్నంత సన్నగా చేసుకోవచ్చు. ఆనియన్స్ వేసాం కాబట్టి chapati కర్రతో చేయడం కొంచెం కష్టమే. ఈ విధంగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. వీలైనంత సన్నగా ప్రెస్ చేసుకొని తీసుకోండి. మరీ మందంగా చేసుకున్నా కాలడానికి చాలా టైం పడుతుంది. చూసారు కదా, మరీ పెద్దగా కాకుండా చిన్నగా చేసుకొని తీసుకున్నా సరిపోతుంది. చేసిన వెంబడే కాల్చుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడిగా అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి మనం చేసుకున్న చపాతీని వేసేసుకొని కాల్చుకోవడమే. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. కావాలి అనుకుంటే పైనుంచి కూడా ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇంకొక సైడ్ టర్న్ చేసి కాల్చుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇలాంటి మరెన్నో రెసిపీస్ AnuKRVLOGS ఛానల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు ఖచ్చితంగా నా రెసిపీస్ నచ్చుతాయి. మనం వేసుకున్న chapati కూడా మంచిగా కాలిపోయింది. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మిగా కనిపిస్తుందో. ఇప్పుడు ఇదే విధంగా అన్నిటినీ కాల్చేసుకొని తీసుకోవాలి. మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా చేసుకుంటే తొందరగా వేగిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు సైడ్స్ కాల్చుకొని తీసుకుంటే సరిపోతుంది. మరి ప్యాన్ చల్లగా ఉన్నా మనకి వేగడానికి చాలా టైం పడుతుంది, గట్టిగా అయిపోతాయి. ఈ విధంగా అన్నిటిని కాల్చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని దీనికి సైడ్ డిష్గా కర్రీ కూడా అవసరం లేదు. లంచ్ బాక్స్లోకి కూడా ఇలాంటి రెసిపీస్ని మనం ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. మధ్యలో మధ్యలో ఆనియన్స్ తలుగుతూ ఉంటే పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరికైనా ఈ రెసిపీ నచ్చుతుంది. ఇదే విధంగా నేను జొన్న పిండితో కూడా రెసిపీ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి చూసేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.